స్థానిక సంస్థలలో పోటీ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా నూతన బ్యాంక్ అకౌంట్ ఖాతా తీయాలన్నారు. నామినేషన్ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించాలన్నారు. పాత కులం సర్టిఫికెట్ కూడా చెల్లుబాటు అవుతుందని తెలిపారు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్. సోమవారం మెదక్ పట్టణంలోని ఎంపీఈఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, స్థానిక సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా నూతన బ్యాంక్ అకౌంట్ తీయాలని, నూతన బ్యాంక్ అకౌంట్ ద్వారానే ఎన్నికల లావాదేవీలు జరగాలని సూచించారు. నామినేషన్ పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించాలని సూచించారు. పాత కులం సర్టిఫికెట్ చెల్లుబాటు అవుతుందన్నారు. నామినేషన్ కేంద్రంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని, ఏదైనా సమస్య ఉంటే హెల్ప్ డెస్క్ ద్వారా సంప్రదించాలన్నారు. ఎన్నికల సంఘం నియమ నిబంధనలు అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
ఆయనకి ఇచ్చినట్టు ఇది ఉంటుంది, ఇక్కడ తీసేసుకోండి రిసీవ్డ్ అని చెప్పి ఆ, తీసేసుకోండి.
Okay sir, okay sir,
సో ఇది కూడా దీనికే ఉండాలి.
okay okay sir. ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూగా ఇప్పుడు చెక్ చేస్తాం
పార్ట్ సిక్స్ ఈ చెక్ లిస్ట్ కూడా దీనికే ఉండాలి. ఆ, ఇంకా ఆయనకు ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఇవ్వకపోతే కూడా ఒక రసీదు ఇవ్వమని చెప్పిన అది చూసిరా? What is bank account ఇచ్చి ఇవ్వకపోతే నేను డిస్క్వాలిఫైడ్ అయిన పర్సన్ కాదు అనేసి.
bank account తీసుకొచ్చారు సార్.
ఆయన ఆల్రెడీ అభ్యర్థి, నేను అన్ని రకాలుగా అర్హతలు సంబంధించిన అర్హతలు కలిగి ఉన్నాను అనే డిక్లరేషన్ ఇస్తుండు ఆల్రెడీ.
ఆ. ఆ, అంతే, అదే అదే ఆ, అర్హత
అండ్ అర్హత ఇస్తుండు అంటే అనర్హత కాదు కదా సార్.
అట్లా కాదండి. అనర్హతకు సంబంధించిన ప్రకటన చేశారు అంటే ఆ, నేను అర్హుణ్ణి అనేసి ఇస్తున్నాడు అంటే నేను అనర్హుణ్ణి కాదు అనేసే కదా.
అదే సార్, ఎస్.
ఆ, సో ఇది అవుననే వస్తుంది. ఎవరు యారో ఎన్ని వచ్చినాయి?
నేను సార్ Twenty three sir.
Twenty three.
నిన్న ఎయిటీన్, ఇప్పుడు ఫైవ్ సార్.
ఓకే, అక్కడ ఆ?
ఆరో సార్.
నిన్న ట్వెల్వ్ వచ్చింది. ఇది ఇంకో కౌంటరా?
అవును సార్,
ఇది ఎక్కువ క్రౌడ్ అయినప్పుడు మీరు ఎవరు వేస్తున్నారు నామినేషన్ వాళ్ళు దానికి ఇది పెట్టుకోవాలి.
Okay sir.
అది సపరేట్ కాదు. ఈ నామినేషన్ పేపర్కి దాన్ని జత చేసుకుని ఎవరు నామినేషన్ పేపర్కి వాళ్ళు ఏమేమి ఇచ్చిండ్రో అది దా- దీంట్లోనే ఉండాలి.
అంటే ఇది వాళ్ళకి ఒకటి ఇవ్వాలని ఒకటి వాళ్ళకి ఇచ్చినాం సార్, ఒకటి మేము సెపరేట్ రాసి పెట్టినాం.
సపరేట్ రాసింది కూడా దీంట్లో ఉండాలి.
Okay okay sir.
ఈ నామినేషన్ పేపర్తో నేను ఏమేమి ఇచ్చిండు, మీరేం వాళ్ళకి ఇచ్చిండ్రు అవ- అన్ని ఇచ్చిండ్రా వీళ్ళు? ఇది కూడా గ్యాప్స్ లేకుండా గ్యాప్ ఉన్నట్టు హెడ్డింగ్ కాదు, హెడ్డింగ్ కాదు, చేతిలో ఉన్న నగదు వాళ్ళ హ్యాండ్ క్యాష్ అంతా రాయాలి, హెడ్డింగ్ కాదు. మీరు ఇక్కడ అది చేసి ఉండాలి వాళ్ళు. కన్వెన్స్ చెక్ చేయండి, అవి హెడ్డింగ్ కాదు. ఇది మొత్తం అంటే వీళ్ళు ఏం డిఫాల్ట్ లేదు, పర్ఫెక్ట్.
లేదు సార్, పర్ఫెక్ట్.
సో ఇట్లా ముందే మీరు రాసేసుకోండి, మళ్ళీ మీరు స్క్రూటినీ టైంలో ఈజీ అవుతుంది. జిల్లా ప్రజలకు అందరికీ ఎస్పెషల్లీ మనకి మొదటి విడత నామినేషన్స్ ప్రక్రియ అనేది ఆల్రెడీ స్టా స్టాప్ అయిపోయింది. మూడు రోజుల్లో కంప్లీట్ చేసుకున్నాం. రెండో విడత నామినేషన్ ప్రక్రియ నిన్న మనకి స్టార్ట్ అయింది ముప్పై నవంబర్ రోజు. సో రేపటికి మనకి ఎండ్ అయిపోతుంది, మూడు రోజులే ఉంటుంది నామినేషన్. సుమారుగా రెండో విడతలో ఎనిమిది మండలాలు మనకు ఉన్నాయి. సో మెదక్, రామాయంపేట, మళ్ళీ మనకి నిజాంపేట, శంకరంపేట ఆరు మెదక్ రెవెన్యూ డివిజన్ పరిధిలో, అదేవిధంగా తూప్రాన్, మనోహరాబాద్, నార్సింగి, మళ్ళీ మనకి చేగుంట, తూప్రాన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఈ టోటల్ ఎనిమిది మండలాల్లో ఉన్న అందరు గ్రామ పంచాయతీలు, సర్పంచులకు, అదేవిధంగా వార్డు మెంబర్లకు కూడా ఎన్నిక జరుగుతూ ఉంది. సో ఏ విధమైన ప్రలోభాలకు లోను కాకుండా ప్రజ ఎవరైతే అభ్యర్థులు ప్రాస్పెక్టివ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున నామినేషన్ కూడా వేసుకోవచ్చు. మనం అన్ని సెంటర్స్లలో కూడా అన్ని సదుపాయాలు కూడా అన్నీ పెట్టడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్స్కి కూడా మంచి ట్రైనింగ్ చేయడం జరిగింది. సో ఆ ఫామ్స్ తీసుకొని కూడా తొందర తొందరగా వాళ్ళని పంపించే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. So ten thirty to five మధ్యలో అందరు కూడా వచ్చి రేపటికల్లా నామినేషన్స్ వేసుకోవచ్చు. బట్ నామినేషన్స్ వేసుకే అభ్యర్థులకు విజ్ఞప్తి ఏంటంటే మనకి ఎన్నికల నియమాల ప్రకారంగా ముందుగానే బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవాల్సి ఉంది. సో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి కూడా బ్యాంక్ మేనేజర్స్కి అందరు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఇమీడియట్గా వన్ డేలో అకౌంట్ ఓపెన్ చేసుకోమని. సో ఆ బ్యాంక్ది కూడా వాళ్ళు డీటెయిల్స్ సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు ఎవరైతే రిజర్వేషన్ అభ్యర్థులు ఉంటారో. సో ఒకవేళ అది లేకపోయినా కానీ మనకు నామినేషన్ పేపర్లో పార్ట్ త్రీ అనేసి ఒక డిక్లరేషన్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ నింపి ఇచ్చి డిప్యూటీ తహసీల్దార్ లెవెల్ అధికారి చేత వాళ్ళు దాన్ని అటెస్టేషన్ చేయించినా కానీ కూడా అది కూడా మనకి చెల్లుబాటు అవుతుంది. బట్ ఈ ఈ ఈ ఈ ప్రక్రియ మొత్తం అంతా కూడా మనకి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ కానివ్వండి, నో డ్యూ సర్టిఫికేట్ కానివ్వండి, వేరే డిక్లరేషన్ అంటే ఆస్తులు వాళ్ళ మీద ఉన్న పోలీస్ కేసుల డిక్లరేషన్ కూడా వాళ్ళు last day of nomination five P M లోపలనే సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బ్యాంకు పా డీటెయిల్స్ మాత్రం ముందే సమర్పించాలి. ఒకవేళ అది మ్యాండేటరీ, మనకి రిజెక్షన్ అయితే కాదు దాని మూలన, బట్ ఎన్నికల నియమాల ప్రకారంగా కంపల్సరీగా అది కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తొందరగా అందరు కూడా సబ్మిట్ చేయాలనేసి కూడా వాళ్ళకి కోరడం జరుగుతూ ఉంది. సో ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు ప్రతి నామినేషన్ సెంటర్లో కూడా చేయడం జరిగింది.
ఇది వేరే.
సర్టిఫికేట్ అనేది పాతది ఇచ్చినా కానీ కూడా సరిపోతుంది. సో మనకి క్యాస్ట్ నిర్ధారణ కావడానికి మనకి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అని ఇవ్వాలా, లేదు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది అనేసి అంటే తహసీల్దార్ దగ్గర అప్లై చేసుకుంటే C with in same day, అదే రోజు వాళ్ళు డిక్లరేషన్ ద్వారా దాన్ని సర్టిఫై చేసి ఇస్తారు. పార్ట్ త్రీ అది ఇచ్చినా సరిపోతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే అది ఇచ్చినా సరిపోతుంది. కాకపోతే పాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా సరిపోతుంది. బ్యాంక్ అకౌంట్ మనకి ప్రా రూల్లో ఏముంటుందంటే నామినేషన్ వేసే ఒక రోజు ముందే వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఒకవేళ సబ్మిట్ చేయకపోతే రిజెక్ట్ మాత్రం కాదు. సో వాళ్ళు సబ్మిట్ చేయకపోయినా యాక్సెప్ట్ అవుతుంది. బట్ వాళ్ళు ఎన్నికల నిబంధనలు పాటించలేదన్న ఇది వాళ్ళకు వస్తుంది. సో అట్లా పాటించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి బ్యాంకు అకౌంట్ కూడా సపరేట్ అకౌంట్, పాత అకౌంట్ చెల్లదు. కొత్త అకౌంట్ తీసుకొని వాళ్ళు ఎన్నికలకు ఖర్చు పెట్టేది అంతా కూడా త్రూ ఆ అకౌంట్లోనే డబ్బులు వేసుకొని ఆ దాని ద్వారానే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఏడు మండలాల వరకు కూడా మనకి మూడో విడతల ఎలక్షన్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దానికి సంబంధించి కూడా మనకి తొందరలోనే మనకి ఇంకొక టూ టూ డేస్లో మనకి దాంట్లో నామినేషన్ కూడా అందులో స్టార్ట్ కావడం జరుగుతుంది. సో మరి దాంట్లో కూడా ఈ ఏడు మండలాలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా అక్కడ కూడా ఆల్రెడీ పూ పూర్తి చేయడం జరిగింది. సో స్వయంగా నేను మరి ఆర్డీఓస్ వాళ్ళందరూ కూడా విజిట్ చేయడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో కూడా సేమ్ అవే నియమ నిబంధనలు ఉంటాయి. సో వాళ్ళకి ఇంకా కొద్దిగా టైం ఉంది కాబట్టి ఏవైతే డిక్లరేషన్ ఫామ్ కానివ్వండి, ఆస్తులకు సంబంధించింది, మన క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానివ్వండి, బ్యాంక్ అకౌంట్స్ కానివ్వండి, నోటీస్ కానివ్వండి, అవన్నీ ఇంకా టైం ఉంది కాబట్టి ముందే అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే మీకే నామినేషన్ ఈజీగా అయిపోతుంది. ప్రతి నామినేషన్ సెంటర్లో కూడా మనం హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హెల్ప్ డెస్క్ల ద్వారా అందరు కూడా హెల్ప్ డెస్క్ల ద్వారా వాళ్ళ ఓటర్ లిస్ట్లో వాళ్ళ పేరు ఏ సీరియల్ నెంబర్లో ఉంది, అదేవిధంగా వాళ్ళ ప్రపోజర్ పేరు ఏ సీరియల్ నెంబర్లో ఉంది కూడా చెక్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి వాళ్ళ నామినేషన్ ప్రక్రియ అంతా కూడా ఈజీగా తొందరగా అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
సార్, ఇప్పుడు ఒకటి ఏంటంటే.